తప్పుపట్టడం అనేది ఇక్కడ మనం గమనించాల్సిన విషయం.
రైట్ జయరామ్ గారు, thank you. Okay, మా శ్రీకాంత్ గారు, మొత్తానికి ట్రంప్తో మొదలుపెట్టాం కనుక ట్రంప్ ఇష్యూలో మీరేం చెప్తారు? 35,000 మంది మరొకసారి భారతీయులు, తెలంగాణ వాసులు, భారతీయులు అంటే లక్షల మంది ఉండి ఉంటారు. సో 35,000 మంది మాత్రం ఇది ఆ $1,00,000 అంశంలో వాళ్ళు అక్కడ ఉండలేరు, మళ్ళీ రిటర్న్ రావాల్సిన పరిస్థితి. సో ట్రంప్ తీసుకున్న నిర్ణయాన్ని ఎట్లా చూస్తారు?
ముందుగా ప్యానల్లో ఉన్న మిత్రులందరికీ నమస్తే. ఏంటంటే అమెరికా సంబంధించినటువంటి ఏదైతే ఈ సంబంధించినటువంటి H1 వీసాల పైన జరిగినటువంటి ఈ పెంపు సంబంధించింది, తన స్వదేశము, తన సంబంధించినటువంటి దేశంలో ఉండబడేటువంటి జనాభాను, అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగులను, అక్కడ ఉండబడేటువంటి అన్ని అంశాలను కాపాడుకునేటువంటి బాధ్యత ఒక అధ్యక్షునిగా తన పైన ఉంటుంది కాబట్టి తను పెంచిండు. దాని వల్ల మనం మన భారతీయుల సంఖ్య ఎక్కువ ఉన్నది, అక్కడ జీడిపి ఎక్కువ పెంచడానికి మన వాళ్ళు కారణమయ్యారు, అక్కడ తలసరి ఆదాయం పెంచడానికి మన వాళ్ళు కారణమయ్యారు. అనేక రకాల అంశాల్లో మనం మన ఉత్పత్తికి సంబంధించినటువంటి మన ప్రొడ్యూస్ అనేటువంటి అక్కడ ఉన్నదని చెప్పేసి ఈరోజు మనం చెప్తున్నాం. మరి ఇదే స్వదేశంలో నరేంద్ర మోడీ గారి సర్కారు, కేంద్ర ప్రభుత్వము మన సంబంధించినటువంటి మేధస్సును పరాయి దేశానికి అక్కడికి వచ్చే విధంగా చేసేటువంటి అవకాశం ఎందుకు కల్పిస్తూ ఉన్నారు? స్వదేశంలో ఈ యొక్క ఎంటర్ప్రైనర్స్ని మీరు ఎందుకు ప్రోత్సహించట్లేరు? స్వదేశంలో IT ఎగుమతులను మీరు ఎందుకు ప్రోత్సహించట్లేరు? ఫారెన్ ఎక్స్చేంజ్ని తీసుకొచ్చేటువంటి ఎక్కువ దమ్మున్నటువంటి శాఖ కేవలం ఒక IT శాఖ, ఒక టూరిజం శాఖ. ఈ రెండు శాఖల ద్వారా మాత్రమే ఫారెన్ ఎక్స్చేంజ్ కలెక్ట్ చేసడానికి, దేశానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉపయోగపడటానికి ఈ యొక్క ఫారెన్ ఎక్స్చేంజ్ అనేటువంటి ఉపయోగపడుతుంది. మరి మన దేశ సంబంధించిన పౌరులు పరాయి దేశంలో జీడిపిని పెంచడానికి పోతున్నప్పుడు మన మేధస్సుని ఇక్కడ ఎందుకు ఉత్పత్తి చేసుకుంటలేము, మన ప్రొడ్యూస్ మనం ఎందుకు చేసుకోలేకపోతున్నామో ఇలా నరేంద్ర మోడీ గారి సర్కారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇలా ఏదైతే మేక్ ఇన్ ఇండియా అనేటువంటి ప్రోగ్రామ్ పెడితే ఈ మేక్ ఇన్ ఇండియా కాదు ఇలా చేసింది. ఇన్సేపు వెంకట్ చెప్తున్నట్టుగా మేక్ ఇన్ అమెరికా కోసం ఈరోజు మోడీ గారు తాపత్రపడతాను ఉన్నట్టుగా కనపడతా ఉంది. ఎందుకంటే తన యొక్క అభ్యున్నతి కోసం మోడీ గారు అనేక రకాలుగా తనతో అంటగాయులు. ఇలా నేను అడుగుతున్నా, స్వదేశీ ఉత్పత్తులను పెంచి పోషిస్తా అని చెప్పేసి అంటున్నటువంటి మోడీ గారు ఇలా తను వేసుకునేటువంటి కాస్ట్యూమ్స్ ఏవైతే ఉన్నాయో, తను ధరించేటువంటి కోటు అదైతే మన బ్లెజర్స్ అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రెసిడెంటల్ సూట్స్ అని చెప్పేసి, ప్రెసిడెంటల్ సూట్స్ అనేటువంటి విదేశీ సంబంధించినటువంటి యుఎస్ ఉత్పత్తులను, రష్యా ఉత్పత్తులను ఈరోజు వాడుతున్నారు. మరి అట్లాంటి సంస్థలను ఇలా ఈ దేశంలో ఉన్నటువంటి యువత కూడా వాళ్ళని ప్రోత్సహించవచ్చు కదా, ఆ ఎంటర్ప్రైనర్స్కి ఇవ్వచ్చు కదా, IT ఎగుమతులను పెంచవచ్చు కదా, లేకపోతే ఇక్కడ ఇండస్ట్రీస్ పెంచవచ్చు కదా, స్వయం ఉపాధి కల్పించవచ్చు కదా. ఇవన్నీ చేయాల్సినటువంటి బాధ్యత మన పైన ఉండి ఈ దేశ జీడిపికి వెన్నుముకగా పనిచేసేటువంటి యువత ఈరోజు పరాయి దేశాల చూపు మళ్ళీ విధంగా చేస్తున్నది ఎవరు? తలసరి ఆదాయాన్ని పెంచాలి, ఈ దేశ జీడిపిని పెంచాలి, ఒక స్ట్రాంగ్ ఎకానమిక్ కంట్రీగా భారతదేశాన్ని చూడాలనేటువంటి తప్పించేటువంటి మోడీ గారు మరి ఎందుకు ఇట్లాంటి వాటిపైన ఉదాసీనంగా ఉంటున్నారు? ఇప్పటికి కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అనే చెప్పుకుందామా, అభివృద్ధి చెందిన దేశం అని చెప్పుకుందామా?
అంటే ఈ వాటి వరకు మన భారతదేశం సంబంధించినటువంటి నాయకత్వానికి, కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న నాయకులకు ఒక క్లారిటీ అనేటువంటి లేదు. ఇలా విదేశీ వ్యవహారాలు నిర్వహిస్తున్నటువంటి, అంతర్జాతీయ వ్యవహారాలు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా అమెరికాతో ఒక ఉదాసీనమైనటువంటి వైఖరిని కలిగి ఉన్నారు. ఈరోజు భారతదేశం పైన అంత పెద్ద దాడి, ఉగ్రముఖలు దాడి చేస్తే అమెరికా మధ్యలో పెద్దన్న పాత్ర పోషించి నేనే స్వయంగా సీజ్ ఫైర్ చేయించిన అని చెప్పిండ్రు. ఏడు వరకు బీజేపీ సంబంధించిన నాయకులు కానీ మోడీ గారు కానీ దీన్ని ఖండించలేదు. సీజ్ ఫైర్ను మోడీ ఎవరైతే ట్రంప్ గారు మధ్యవర్తిత్వం వహించి దీన్ని నేను చేసినా అని చెప్పిండ్రు. మరి ఈయాటి వరకు ఎందుకు ఖండించలేదు? ఇట్లాంటి అంశాలన్నిటి కూడా పరిగణనలు తీసుకుంటే మనం ఎవరి చేతిలో కీలుబొమ్మగా మారుతున్నాం, ఎవరు మనకు సంబంధించినటువంటి స్నేహపూర్వక సంబంధాలు కలిగి ఉన్నటువంటి దేశాలతో ఉన్నాం, ఎవరు మనను అణచివేసేటువంటి ధోరణితో ఉన్నారు అనేది గ్రహించాలి. అలా చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టుగా ఇప్పుడు నిర్ణయాలు చేసేసి ఇప్పుడు స్వదేశీ ఉత్పత్తులని మేక్ ఇన్ ఇండియా అని ఇప్పుడు తీసుకురావడం కాదు. ఇది కొన్ని దశాబ్దాల కాలాలుగా 11 సంవత్సరాలుగా పరిపాలనలో ఉండి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మోడీ సర్కార్ ఈ దేశ యువతకు గొడ్డలు పెట్టలాంటి నిర్ణయాలు చేసింది. కాబట్టి ఈరోజు అమెరికాలో మన బిడ్డలకు అట్లాంటి పరిస్థితి దాపురించిందని చెప్పేసి ఈ సందర్భంగా అభిప్రాయం.
రైట్, ఓకే శ్రీకాంత్ గారు, ఒకసారి రామచంద్ర నాయక్ గారు.